January 2024 సంవత్సరంలో వృశ్చిక రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి? వారు చదివే విద్య, చేసే వృత్తి, ఉద్యోగ వ్యాపారాలు, వైవాహిక జీవితం, సంతానం, ఆరోగ్యం, రాజకీయయానం, వీటన్నింటిలోనూ వీరికి ఎటువంటి ఫలితాలు ఉంటున్నాయి? అసలు జనవరి మాసంలో వీరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది? ఎన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి? ఎన్ని గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి? అదేవిధంగా జనవరి 15వ తారీఖున మకర సంక్రమణం జరగబోతోంది. ఈరోజు కనుక ఈ రాశివారు ఒక అద్భుత పరిహారాన్ని పాటిస్తే అద్భుత శుభ ఫలితాలు వీరికి ఉంటాయి. ఆ పరిహారం ఏంటి? అదేవిధంగా జనవరి మాసంలో వీరు ఎక్కువగా ఏ దేవత ఆరాధన చేయాల్సి ఉంటుంది? ఈ పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. అసలు గోచారం అంటేనే గ్రహచారం. గ్రహచారం అంటే గ్రహాల స్థితి, యుతి, దృష్టి, కలయిక. వీటన్నిటి వల్లనే ఆయా రాసుల వారికి ఫలితాలు ఆధారపడి ఉంటాయి. అయితే 2024 సంవత్సరం నూతన సంవత్సరం. ఈ మాసంలో కలిగే ఫలితాలు కీలకం కానున్నాయి. ఆ ఫలితాలు గ్రహస్థితి ఆధారంగా ఉంటాయి. ఆ గ్రహస్థితి వీరికి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఇప్పుడు చూద్దాం. మేషరాశిలో గురువు సంచారం జరుగుతుంది. కన్యరాశిలో కేతువు సంచారం జరుగుతుంది. ఇక మీ రాశిలోనే వృశ్చిక రాశిలో శుక్రుడు, బుధుడు ఉంటున్నాడు. ఇక ధనుసు రాశిలో రవి, కుజుల సంచారం జరుగుతుంది. మకరంలో శని భగవానుడి సంచారం ఉంది. మీనంలో రాహువు సంచారం జరుగుతుంది. ఇది వృశ్చిక రాశి వారి యొక్క గ్రహస్థితి జనవరి మాసంలో. ఇక గ్రహాలు ఏ ఏ తేదీల్లో వీరికి మారుతున్నాయి అనేది కూడా చూద్దాం. జనవరి 8వ తేదీన బుధుడు మారుతున్నాడు. జనవరి 15వ తేదీన రవి భగవానుడు మకర సంక్రమణం చేయబోతున్నాడు. ఇక జనవరి 19 నుంచి వృశ్చిక రాశి నుండి శుక్రుడు ధనుసు రాశిలోకి మారబోతున్నాడు. వీటి వల్ల వీరికి అసలు ఎటువంటి ఫలితాలు ఉంటున్నాయి గనక ఇప్పుడు చూద్దాం. మొత్తంగా ఈ గ్రహస్థితి మార్పు వలన, గ్రహాల అనుకూలత వలన వీరికి గ్రహంలో గతంలో ఉన్న స్థితి నుండి బయటపడతారు వీరు. వీరి గ్రహస్థితి వలన గతంలో ఉన్న స్థితి నుండి, అంటే ఒత్తిడి నుంచి, స్ట్రెస్ లైఫ్ నుంచి వీరు కాస్త బయటపడతారనే చెప్పాలి. ఎందుకంటే శుభగ్రహాలు రాశిలో సంచరిస్తున్నాయి కాబట్టి ఒత్తిడి అయితే తగ్గుతుంది.
శుభగ్రహాలైన శుక్రుడు, బుధుడు ఉన్నారు కాబట్టి ఒత్తిడి తగ్గడం మాత్రమే కాదు, వీరికి ధనయోగం కూడా ఉంటుంది. ఇక రెండో స్థానంలో క్రూర గ్రహాలున్నాయి. కానీ గురువు దృష్టి ఉంది, భయపడాల్సిన పని లేదు. కాబట్టి ధనయోగం ఉంది. అయితే ఒక చిన్న సమస్య, అదేమంటే కుటుంబ సభ్యుల మధ్య కాస్త ఒత్తిడి, కుటుంబ సభ్యులతో కాస్త ఘర్షణ వాతావరణం ఉంటుంది. ఇది ఉంటుంది పాపగ్రహాల దృష్టి వలన. ధనయోగం ఉంది, కానీ ఒత్తిడి అయితే తగ్గిపోతాయి. అనవసర గొడవలు, సమస్యలు ఏమీ ఉండవు. ఇక వీటితో పాటు గృహయోగం ఉంది, వాహన యోగము కూడా ఉంది. అయితే కుటుంబ సభ్యులతో కాస్త సామరస్యంగా వ్యవహరించాలి. అంతేకాదు, ఈ వృశ్చిక రాశి వారు ఈ మాసంలో ఆస్తి సేకరణ చేస్తారు. అనగా ప్రాపర్టీ కొనుగోలు చేస్తారు. ఇల్లు కానీ, స్థలం కానీ, ఇతర ఏ ఆస్తులైనా, ఇతర పెట్టుబడులైనా పెడతారు. ఏదైనా ఇల్లు కానీ స్థలం కానీ కొని అది 10 మందికి తెలియడం ఎందుకు, ఇప్పటికే అందరి చూపు నా వైపే ఉంది అని దానిని సీక్రెట్గా ఆస్తి సేకరణ చేస్తారు అని చెప్పొచ్చు. అంతేకాదు, వీరికి లోన్స్ కూడా లభిస్తాయి ఈ మాసంలో. వృశ్చిక రాశి వారికి రాజకీయంగా మంచి యోగం ఉంది. ఇక ధన సంబంధిత అంశాల్లో, గృహ సంబంధిత అంశాల్లో మంచి ఫలితాలు ఉంటున్నాయి. ఇక వీరు చేసే ఉద్యోగాల్లో కూడా పూర్తి మద్దతు ఉంటుంది. గ్రహస్థితి వలన వీరు చేసే ఉద్యోగ వ్యాపారాలు బాగుంటాయి. వ్యాపారాల్లో మంచి మంచి పెట్టుబడులు వీరికి అనుకూలంగా వీరి చేతికొస్తాయి. ఉద్యోగాల్లో వీరికి పూర్తి మద్దతు, పై అధికారుల అండదండలు, అదేవిధంగా సహోద్యోగుల సపోర్టు వీరికి ఉంటుంది. అది కూడా జనవరి 15వ తారీఖు వరకు మాత్రమే. ఇక వీరి ఆరోగ్యానికి ఎటువంటి డోకా లేదు. అయితే బండి మీద, వాహనాల మీద వెళుతున్నప్పుడు వాహన రిపేర్లు 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. మధ్యలో చిన్న చిన్న నడుము నొప్పి, కడుపు నొప్పి, కాళ్ల నొప్పులు ఇటువంటివి తలెత్తే సమస్యలైతే ఉన్నాయి. ఇక వృశ్చిక రాశి వారు మీరు చేసే ప్రతి పనిలోనూ సక్సెస్ త్వరగా రావాలంటే మాత్రం గణపతిని ఎక్కువగా ఆరాధించండి. గణపతిని ఎంత ఎక్కువగా ఆరాధిస్తే అంత మంచి శుభ ఫలితాలు ఉంటాయి మీకు. అంతేకాదు, రాహు కేతు గ్రహాల వద్ద వీరు దీపారాధన కూడా చేయాల్సి ఉంటుంది. దీనివలన వీరికి శుభ ఫలితాలు ఉంటాయి. ఇక మకర సంక్రమణం రోజు అంటే జనవరి 15 రోజు ఒక అద్భుత పరిహారాన్ని ఈ రాశివారు పాటించాలి. దీనివల్ల వీరికున్న సకల సమస్యలు సమసిపోతాయి. ఉదయం సూర్య భగవానుడు ధనుస్సు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఆ రోజు ప్రధానంగా మకర రాశి కర్మస్థానం కాబట్టి కర్మకు సంబంధించిన రాశులు ఎవరైతే ఉన్నారో వారు మకర సంక్రమణం రోజు ఉదయం లేవగానే ఇంటిని ఒంటిని నిష్టగా శుభ్రపరచుకోవాలి.
మీ ఇష్ట దైవాన్ని ఆరాధించాలి, మనసారా నమస్కారం చేసుకోవాలి. అంతేకాదు సూర్య నమస్కారాలు చేసుకోవాల్సి ఉంటుంది. పితృ నమస్కారాలు ఆ రోజు తప్పనిసరిగా చేసుకోవాలి. ఇక స్వయంపాకాన్ని దానంగా ఇవ్వాలి. స్వయంపాకం అనగా బియ్యం, ఉప్పు, పప్పు, బెల్లం, చింతపండు ఇటువంటివి, అంటే నిత్యావసర సరుకులు. ఈరోజు కనీసం ఒక పూటైనా ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఇక ఎప్పటి నుంచో నిరుద్యోగులు, అదేవిధంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నవారు, ఏ పని చేసినా కలిసి రావడం లేదు అనుకున్నవారు ఈ మంత్రాన్ని జపించాలి ఈరోజు. అదేమంటే ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞేయ నమః. ఈ మంత్రాన్ని మకర సంక్రమణ రోజు ఒక గంట పాటు స్మరించండి. ఇక సంపదలు పెరగాలన్నా, ఆర్థికంగా పైకి ఎదగాలన్నా ఈ మంత్రాన్ని జపించండి. ఓం సంపత్కర్యే నమః. ఇక అనారోగ్య సమస్యల నుంచి బయటపడాలంటే ఈ మంత్రాన్ని జపించండి. సర్వవ్యాధి ప్రసరణి సర్వమృత్యు నివారణి అనే జపాన్ని చెయ్యాలి. ఈ మంత్రాలన్నీ కూడా అమ్మవారి సన్నిధిలో కూర్చుని కుంకుమ అక్షింతలతో చెయ్యాలి. ఇక ఎవరైనా ఇంట్లో పెద్దలు చనిపోయినప్పుడు 11 రోజుల తర్వాత వారు ఇంట్లో దీపాన్ని పెట్టొచ్చు. పూజలు, వ్రతాలు, నోములు, శుభకార్యాలన్నీ చేసుకోవచ్చు. చాలామంది ఎవరైనా చనిపోయిన ఒక సంవత్సరం వరకు ఆ ఇంట్లో దీపం పెట్టరు, ఏమీ ఆచరించరు. దీనివల్ల ఆ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి అన్నీ చేసుకోవచ్చు. ముఖ్యంగా మకర సంక్రమణ రోజు పితృ నమస్కారాలు చేయడం మరవద్దు. దీనివల్ల మీకు అద్భుత ఫలితాలు ఉంటాయి. ఇది వృశ్చిక రాశి వారి యొక్క గోచార స్థితి జనవరి మాసంలో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.